పార్థసారథి గారు, ఎలా జరిగింది? ఆయన అసలు ఇలా తన మేనరిజమ్స్ ప్రదర్శిస్తూ pawan kalyan ఒక ఊపు ఊపేశారు.
pawan kalyan మొట్టమొదటి నుంచి ఆయనదైన శైలిలోనే ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆ శైలి ఆయన కొనసాగించారు. ఆవేశంగా మాట్లాడడం అది మొట్టమొదటి నుంచి ఆ అగ్రెసివ్నెస్ ఉంది.
నిన్న కొంచెం అగ్రెసివ్గా కనిపించారు ఇంకాస్త,
ఆ అగ్రెసివ్నెస్కే అక్కడున్న యువకులు ఎవరైతే ఉన్నారో, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు pawan kalyan అభిమానులుగా కొనసాగుతూ ఉన్నారు. ఎందుకంటే pawan kalyan సినిమాల్లోనూ అదే అగ్రెసివ్గా నటిస్తాడు, బయట ప్రపంచంలో కూడా అలానే కనిపిస్తున్నాడు ఆయన. ఒక రకంగా చూస్తే janasena టీడీపీ సభ ఏదైతే వాళ్ళు అనుకున్నారో, సంయుక్త సభ ఏదైతే అనుకున్నారో ఆ సభ వారి అంచనాలకు తగినట్లుగా విజయవంతమైనట్లే కనిపిస్తోంది. వాళ్ళు చెప్పిన అంకెలు ఏవైనా కానీ సుమారు 3 నుంచి 4 లక్షల మంది ఆ సభకి హాజరయ్యారనేది ఒక అంచనా. అంతమంది హాజరైనప్పుడు వాళ్ళందరినీ ఉత్తేజపరచడం, ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో వీళ్ళు ఒక గట్టి పట్టు ఉన్న ప్రభుత్వంతో వీళ్ళు తలపడాలి. సో ఒక సేనాని తన సైన్యాన్ని సిద్ధం చేసుకోవడానికి ఎటువంటి పదాలు వాడాలనో, ఎటువంటి మాటలు వాడాలనో అవి జనసేనాని తను స్వయంగా వాడాడు, తన కార్యకర్తలను ఉత్తేజపరిచాడు. తన కార్యకర్తలనే కాకుండా మీరు ఇందాకన్నా చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసాలు ఎప్పుడు ఒక మూస పద్ధతిలో కొనసాగుతూ ఉండేవి.
పరమ బోరింగ్ ఉంటాయి. కానీ నిన్న చాలా బాగా మాట్లాడారు.
ఆయన కూడా అటువంటి పరిస్థితుల నుంచి కొంత బయటికి రావడం, అటు తెలుగుదేశం క్యాడర్ని కూడా, ఇప్పుడు pawan kalyan మాట్లాడిన మాటలు తెలుగుదేశం క్యాడర్ని కూడా కొంత ఎంతూజియాస్టిక్ మూడ్లోకి తీసుకొని వచ్చినట్లే కనిపిస్తోంది. రేపు యుద్ధానికి వెళ్లాల్సిన వాళ్ళు సిద్ధమై వెళ్ళడానికి అవసరమైన ఏదైతే వాళ్ళల్లో ఉత్తేజం అవసరమో ఆ ఉత్తేజం నింపినట్లు మనకి కనిపిస్తోంది. ఆ ఉత్తేజం ఎంతవరకు కిందకి వెళ్తుంది, ఎలా నడుస్తుంది అనేది రాబోయే 2 నెలల్లో ఇంకా మరికొన్ని సభలు ఉన్నాయి. ఆ సభల్ని బట్టి మనం నిర్ణయించుకోవచ్చు.
40 రోజులే సార్, ఇంకా ఎక్కువ టైం కూడా లేదు. ఇంకెన్ని సభలు పెట్టడానికి వాళ్ళకి అంత.